మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం,
మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మరలా మంచి రోజుల కోసం,
మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం,
మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం,
నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
సర్వజనుల సంక్షేమం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
సర్వతోముఖ వికాసం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మరలా మంచి రోజుల కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం, బాబును మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
సర్వజనుల సంక్షేమం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
సర్వతోముఖ వికాసం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మరలా మంచి రోజుల కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం, బాబును మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
అందరికీ నమస్కారం.
ఈరోజు మహిళలందరితో ఇంటరాక్షన్ కోసం విచ్చేసినటువంటి కష్టపడే తత్వం, క్రమశిక్షణ, నమ్మకం, వీటన్నిటికీ నిలువుటద్దం మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పార్లమెంటు సభ్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కూన రవికుమార్ గారు, అలాగే గుండా లక్ష్మీదేవమ్మ గారు, అలాగే సుజాతమ్మ తమ్మినేని, పిసిని చంద్రమోహన్ గారు, అలాగే బిర్లంగి ఉమామహేశ్వరరావు గారు, గౌతు శిరీషమ్మ, పెందుర్తి వెంకటేష్ గారు, లీలారాణి గారు, కోరాడ సర్వేశ్వరరావు గారు, సూర్యకుమారి గారు, పైడి వేణుగోపాలరావు గారు, కొండు దాత్రిదేవి గారు, గొండు స్వాతి గారు, గుండ అమ్మల గారు, విజయలక్ష్మి వెలమల గారు, నల్లి సుజాత గారు, మెట్ట పద్మావతి గారు, సిహెచ్ ధనలక్ష్మి గారు, కీర్తి సుశీల గారు, వారాది వరలక్ష్మి గారు, వేదికను అలంకరించిన ఇతర పెద్దలు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందున్నటువంటి నా మహిళా సోదర సోదరీమణులకు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీకు అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుండి కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి వరకు మహిళా పక్షపాతి. ఆ రోజు మహిళలకు ఆస్తిలో సగభాగం ఇవ్వడం జరిగింది. ఈ రోజు డ్వాక్రా మహిళలకు డ్వాక్రా రుణాలు కానీ, డ్వాక్రా గ్రూపులు కానీ పెట్టి ఆర్థికంగా ఎంతో బలోపేతం చేసి మహిళలందరికీ రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో చైతన్యవంతం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైందని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నది ఏమనగా, అధికారంలోకి రాకముందు రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలు సంక్షేమం బాధ్యత అని, నాదే బాధ్యత అని మన ఈ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సంగతే పూర్తిగా మర్చిపోయారు. అవునా కాదా? 5 ఏళ్ల పాలనలో ఈ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఆడబిడ్డలపై జరిగిన అఘాయిత్యాలకు లెక్కే లేదు. అందులో మన పార్టీ కార్యకర్తలకి, నాయకులకు పాత్ర ఇప్పుడు ఎంత అన్యాయం జరిగిందో మీకు తెలుసు. ఈ అఘాయిత్యాల్లో వైసీపీ నాయకుల తాలూకు పాత్ర ఎంత ఉందనేది మీకు అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న నేరాల గణాంకాలు తీసుకుంటే మొదటి 5 స్థానాల్లో ఒకటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలబెట్టిన ఘనత మీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నా. వైఎస్ఆర్సీపీ అధికారం ఇచ్చింది అభివృద్ధి కోసమైతే మీరు మాత్రం అవినీతి అక్రమాలు, ఇసుక దందాలు, నాసి రకం మందు ఇలా ఇచ్చి ఎంతో మంది ప్రాణాలని మీరు హరించారు. అలాగే అరాచకాలకు తెరలేపి రాష్ట్రానికి సర్వనాశనం చేసింది మీరు, అవునా కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. పేదంటి ఆడపిల్లల చదువుల బాధ్యత నాది అని ఎన్నికల ముందు మీరు అన్నారు. మరి అధికారంలోకి వచ్చాక ఆ పేదింటి ఆడబిడ్డల గురించి పట్టించుకునే తీరిక కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి లేదా అని నేను అడుగుతున్నా. వైఎస్ఆర్సీపీ పాలన వచ్చాక రాష్ట్రంలో ఆడబిడ్డలపై పెరిగిపోయిన అఘాయిత్యాలు చూసి పిల్లలను స్కూలుకు కూడా పంపించడానికి తల్లిదండ్రులు భయపడుతున్న సంగతి మీకు తెలిసిందే అని నేను తెలియజేస్తూ ఈ సందర్భంగా మీకు అడుగుతున్నా, నిజమా కాదా అని. ఆడబిడ్డల కోసం దిశ పోలీస్ చట్టాన్ని తీసుకొచ్చామని గొప్పలు చెప్పారు. ఆ చట్టం వచ్చినాకే మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మహిళలపై చేసిన అకృత్యాలకు లెక్కే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు గారి పాలనలో ఆడబిడ్డల ఉన్నతి కోసం తీసుకొచ్చిన పథకాలను మొత్తం నిర్వీర్యం చేసిన ఘనత మీ వైసీపీ ప్రభుత్వందే అని తెలియజేసుకుంటున్నాను. మహిళా సాధికారిత చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పరితపిస్తారని మీకు అందరికీ తెలిసిందే. ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదటి మహిళా స్పీకర్గా మన శ్రీకాకుళం జిల్లా ఆడబిడ్డ ప్రతిభా భారతి గారికి అవకాశం ఇచ్చింది చంద్రబాబే అనేది గుర్తుపెట్టుకోవాలా. ఇది నిజమా కాదా అని మీకు అందరికీ తెలియజేస్తూ అడుగుతున్నా. అలాగే వైసీపీ పాలనలో దగాపడ్డ రాష్ట్రంలోని మహిళలను ఆదుకునేందుకు చంద్రబాబు గారు సూపర్ 6 పథకాలని తీసుకువచ్చారు.
అది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. అవునా కాదా? మీకు అందరికీ ఇంటింటికి తెలియజేశాం. మీరందరూ ఈ సందర్భంగా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతతో హర్షధ్వానాలు తెలియజేయాలా. అలాగే మహిళలకు ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా 15,000 చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా మనం ఇస్తున్నామని కూడా రాబోయే మన ప్రభుత్వంలోని తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే ఎన్నికల్లో మహిళలకు చేయూతనిచ్చే తెలుగుదేశం పార్టీ వైపే తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావాల్సిందిగా స్టేజ్ పైకి కోరుచున్నాం. రాబోయే ఎన్నికల్లో మహిళలకు చేయూతనిచ్చే తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు తప్ప మీ వైపు ఉండరని కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంగా ఈ సూపర్ 6లో మనకి ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం ఇస్తూ కల్పిస్తూ 3 సిలిండర్లు ఇస్తూ ప్రతి బిడ్డకు స్కూల్కి వెళ్ళే బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తూ ప్రతి ఇంటికి నీటి కొలాయి కూడా ఇస్తామని చెప్తూ, అలాగే ఏదైతే మహిళలందరికీ 1,500 చొప్పున ప్రతి నెల పెన్షన్ మాదిరిగా ఆసరా కింద వాళ్ళు ఇస్తున్న 18,000 కూడా మనం ప్రతి నెల కూడా ఇస్తామని కూడా తెలియజేశారు సూపర్ 6 వల్ల బాబు గారు. అలాగే పెన్షన్ 4,000 రూపాయలు బీసీ ఎస్సీ ఎస్టీలు అందరికి కూడా పెంచడం జరిగింది. 50 సంవత్సరాలకే ఇస్తాం. ఆ 4,000 కూడా ఈ నెల నుండే ఏప్రిల్ మే జూన్ 3,000 వాళ్ళు ఇస్తే ఈ 3 నెలలు 3,000 ప్లస్ మనం ఈ జూలైలో మన ప్రభుత్వం వస్తుంది కనుక మొదటి వారంలో ఈ 4,000 ప్లస్ 3,000 ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి వికలాంగులకి 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చంద్రన్న కానుకలు మళ్ళీ తిరిగి ఇవ్వబడుతుంది. పెళ్లి కానుక అవి 50,000 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చంద్రన్న బీమా మీరే చెప్పండి, ప్రతి ఒక్క ఇంటికి చనిపోతే ప్రమాదవశాత్తు 12వ రోజే మీ ఇంటికి చెక్కిచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? మీరే చెప్పండి. అది ఆ 5 లక్షల్ని 10 లక్షలు చేయబోతున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక పాలన, నిరంకుశిత పాలనతో పేదవాడి పొట్ట కొట్టాడు, అన్నా క్యాంటీన్ని తీసేశాడు. ఈ సందర్భంగా లాస్ట్ ఇయర్ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆయన తాలూకు మానస పుత్రి అయినటువంటి అన్నా క్యాంటీన్ ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం స్టార్ట్ చేసి నిన్న ఆయన పుట్టినరోజు మళ్ళీ అయ్యింది. 365 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. అపూర్వ ఆదరణ లభించింది. 1,50,000 పైచిలుకు మంది తిన్నారు భోజనాలు. దాదాపు 2 లక్షల మంది భోజనాలు చేశారు. పేదవాడి పొట్టను కొట్టాడు శ్రీ.
చెప్పారు. మీరే చెప్పండి, ఎంతమంది అర్హులకి అర్హత ఏదో సాకు చెప్పి మనకి 2 ఇల్లులు ఉన్నాయని, అలాగే 300 రూపాయలు కరెంటు బిల్లు వస్తుందని పేదవాడి పొట్టను కొట్టాడు. నేను డోర్ టు డోర్ వెళ్తుంటే వాళ్ళు రోదన చూస్తే కళ్ళంట నీళ్ళు వస్తున్న పరిస్థితి. ఎంతమంది ముసలి వాళ్ళకి పెన్షన్కి అర్హులు ఉన్నా పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి. ఇంత దుర్మార్గపు ముఖ్యమంత్రిని మనం బంగాళాఖాతంలో ఈ ప్రభుత్వాన్ని కలపాల్సిన టైం వచ్చింది కనుక మీరందరూ రానున్న 20 రోజుల్లో మీరందరూ ఎంతో జాగ్రత్తగా మీరు పనిచేస్తే నా వరకు నేను రానున్న 20 సంవత్సరాలు మీ వైపు నేను ఉంటా. నేను ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చాను, మీకు అందరికీ తెలిసిందే. 40 ఏళ్ళుగా మా కుటుంబం పార్టీకి చేస్తున్న సేవలకు గాను ఒక సామాన్యమైన కార్యకర్త అయిన నన్ను కూటమి తరపున జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ అన్న గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరే చెప్పండి, వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు, వాళ్ళు ఏసీ మేడల్లో కూర్చుంటారు. సామాన్య మానవుడు, సామాన్య కుటుంబం వచ్చిన వాడు ఎమ్మెల్యే అవ్వద్దా? మీరే చెప్పండి. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు మనకి అవకాశం ఇచ్చినందుకు, మన సామాన్య కుటుంబం నుండి వచ్చిన వ్యక్తికి అవకాశం ఇచ్చినందుకు మీరందరూ కూడా హర్షధ్వానాలతో చేతులెత్తి ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, మనం రానున్న రోజుల్లో శ్రీకాకుళం నియోజకవర్గం నుండి గొండు శంకర్ అనే నన్ను కూటమి అభ్యర్థిగా, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్గా చేసి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ తెలుగుదేశం శ్రీకాకుళం పెట్టని కోటను నిరూపించి మనం విజయ దుందుబి మోగించి తెలుగుదేశం జెండా రెపరెపలాడించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా వేడుకుంటూ మీరందరూ రానున్న ఎలక్షన్లో జాగరూకతతో ఉండాలి. అయితే సార్, మాకు ఇక్కడ టిడ్కో ఇల్లు దగా, ఎంతోమంది ఆడపడుచులు కళ్ళల్లో నీళ్లు, వాళ్ళ అరణ్య రోదన ఈ టిడ్కో ఇల్లుపై కానీ, అలాగే మీరు కట్టిన వాంబే మీ పేరు పెట్టుకోలేదు, వాంబే వాల్మీకి అంబేద్కర్ పేరు పెట్టి మా కట్టించిన గృహాలకి సెప్టిక్ ట్యాంక్ క్లీన్ కూడా చేయలేదు సార్ ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో. కనీసం వాటికి మరమ్మతులు కూడా ఇవ్వలేదు. దానిపైన కూడా మనం హామీ ఇవ్వాలి సార్. ఈ నియోజకవర్గం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. ఈ ధర్మాన ప్రసాదరావు మొదటి 2.5 సంవత్సరాలు నాకు మంత్రి పదవి రాలేదని బోర్డు పెట్టేశాడు సార్, నా దగ్గరికి రావద్దని. ఇప్పుడు మంత్రి పదవి వచ్చిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో అంతా జరుగుతుంది, నేనేం చేయలేకపోతున్నానని కుంటి సాకులు చెప్తున్నాడు సార్. మళ్ళీ ఇప్పుడు అంటాడు నాకు ఇష్టం లేదు, జగన్మోహన్ రెడ్డి చెప్పితే నిల్చున్నాను అంటాడు. అలాంటి వ్యక్తి మీకు అవసరమా? అర్ధరాత్రి పిలిస్తే వచ్చి మీ ముందు నిల్చున్న వ్యక్తి అవసరమా? మీరే తెలుసుకోండి. అదే మళ్ళీ ఆయన ఇప్పుడు ఎక్కడ ఒక్క అభివృద్ధి చేయలేదు. స్టేడియం అలాగే ఉంచేశారు. రైల్వే స్టేషన్కి వెళ్ళిన రోడ్డు రోజు వెళ్తే నరకానికి దారి. ఏ రోజు ఎవరికి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. శివారు గ్రామాలకి నీరు అందించలే. మనం నీరు చెట్టుతో ప్రతి ఎకరాకి నీరు అందించి ప్రతి సంవత్సరం పూడికి తీసాం. ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా పూడికి తీయలేదు. ఇసుక దందా, నాగావళి వంశధార నదుల్లో విపరీతమైన ఇసుక దందా, కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు సార్. అలాగే ఇక్కడ పార్కు కూడా సరైన ఇది లేదు సార్. ఆ పార్కు పైన కానీ సాగునీరు, అలాగే మత్స్యకారు వలసలు కట్టించాలంటే మాకు మినీ జట్టి కావాలి సార్. ఇక్కడ మినీ జట్టి పైన మీరు హామీ ఇవ్వాలి. నిరుద్యోగులకి ఇక్కడ పారిశ్రామిక హబ్ ఒకటి ఇవ్వాలి సార్. ఇక్కడ అవకాశం లేదు. అలాగే ఇలా మా యొక్క సమస్యలన్నీ పైన మీరు స్పష్టతగా మాకు ఆదుకోవాలని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు, ఈరోజు మహిళలందరికీ కలిసే అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత తక్కువ సమయంలో కూడా దిగ్విజయం చేసిన మహిళా మనులందరికీ, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, నారా చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.